హాయ్ గాయ్స్, ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల థియేటర్లో రిలీజ్ అవుతున్న pushpa 2 రేట్ల వివరాలు వచ్చేసరికి వంద రూపాయల నుంచి ఎనిమిది వందల వరకు అప్ టు అఫీషియల్గా చెప్పిన మాట ఇది. బట్ అన్అఫీషియల్గా పదివేల వరకు కూడా అమ్ముడు పోతుందని చెప్పేసి బయట టాకు. డిసెంబర్ ఫోర్ తొమ్మిదిన్నరకి అయితే బెనిఫిట్ షో ఉంటుంది. అదే రోజు నైట్ ఒంటి గంటకు కూడా బెనిఫిట్ షో ఉంటుంది. దీని టికెట్ ధర అఫీషియల్గా అయితే ఎనిమిది వందలు ప్లస్ జిఎస్టీ. అలాగే డిసెంబర్ ఐదు నుంచి అప్ టు డిసెంబర్ పదిహేడు వరకు కూడా టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశం అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దానికి అల్లు అర్జున్ గారు కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. చూడకపోతే అల్లు అర్జున్ గారి ఎక్స్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇక పూర్తి వివరాలకు వచ్చేసరికి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రెండు వేల కోట్ల మార్కెట్ అయితే రీచ్ అవ్వాలి అని చెప్పేసి అన్ని వర్గాల ట్రేడింగ్ చెప్పేస్తూ ఉన్నారు. దీన్ని చూసుకొని ఇంకా నార్త్లో ఉన్న పెద్ద పెద్ద హీరోలు కూడా ఇంత పెద్ద మార్కెట్ ఎలా క్రియేట్ చేస్తున్నారు మన సౌత్ వాళ్ళు అని చెప్పేసి నోరు ఎల్లబెడుతున్నారు. దీనికి ప్రధాన కారణం అల్లు అరవింద్ గారే. వాళ్ళ కొడుకుని ఎలా ప్రమోట్ చేయాలో ఆయనకి క్లియర్గా తెలుసు. ఇన్ని సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి, ఎన్నో పెద్ద పెద్ద సినిమాల్ని నిర్మాతగా ప్ర ఉన్నారు కాబట్టి ఆయనకి ఇదంతా వెన్నతో పెట్టిన విద్య. మన సౌత్కు మాత్రమే ఇంత క్రేజ్ ఎందుకు? పుష్ప టూని ఎవరైనా బీట్ చేయగలరా? ఇంతవరకు వచ్చిన బాహుబలిని, ట్రిపుల్ ఆర్ని ఇదంతా కూడా ఒక వర్గం అయితే, ఇప్పుడు pushpa 2 అంత క్రేజ్ రావడానికి కారణం పుష్ప వన్నే కదా. పుష్ప వన్ ప్రధానమంత్రి నుంచి అప్ టు లో లెవెల్ వరకు కూడా అందరూ కూడా తగ్గేదే లేదు. ప్రధానమంత్రి గారు దుక్కేగే నై. దానికి తోడు జాతీయ అవార్డు గెలుచుకున్నారు కదా అల్లు అర్జున్ గారు. సో ఇదంతా కూడా పాజిటివ్ ఎలిమెంటు. నెగిటివ్ ఎలిమెంట్ ఎక్కడుందబ్బా అంటే ఓన్లీ మన ఆంధ్రలో మాత్రమే. అది కూడా ఎలక్షన్స్ అప్పుడు క్రియేట్ అయింది. దానికి తోడు ఈ పుష్ప టూలో నటిస్తున్న ఎవరైతే నటీనటులు ఉన్నారో వాళ్ళు కూడా, వాళ్ళ మీద కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. అది ఏంటంటే అల్లు అర్జున్ గారి ఫ్రెండ్గా నటించారు కదా పుష్ప వన్లో, సో ఆయన మీద కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి, అది ఒక అలిగేషను. ప్లస్ రీసెంట్గా దేవిశ్రీ ప్రసాద్ని మార్చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారు కదా, అది ఒక నెగిటివిటీ. అలాగే అల్లు అర్జున్ గారు ఈ మధ్య రీసెంట్గా వెళ్ళి ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొన్నారు కదా, అంటే ఇప్పుడు రూలింగ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాకుండా అంతకుముందు రూలింగ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అదొక అలిగేషన్ ఉండటం. దానికి తోడు నాగబాబు గారు ఒక ట్వీట్ చేశారు, ఆయన డిలీట్ చేసేసారు. అది కూడా ఒక అలిగేషను. అలిగేషన్ అనకూడదు కానీ sorry, negative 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 thought అనమాట. ఇంకపోతే ప్రతి ఒక్కరు కూడా టీవీలో అంటే తన తన సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా సరే mega family and Allu Aravind family separate అని తెగ్గ చెప్పేస్తున్నారు. ఇది ఏం కాదు, ఎంతమంది వచ్చినా కూడా సినిమా రిజల్ట్ని ఏం చేయలేవు. సినిమా సినిమానే, పర్సనల్ పర్సనలే. ఇంకా ఏ కాంట్రవర్సీ ఉన్నా అది కామన్ అనమాట. రీసెంట్గా అల్లు అర్జున్ గారు కూడా క్లీన్ చీట్ అయితే ఇచ్చారు, కోర్టు ద్వారా తెచ్చుకున్నారు ఆయన కూడా. సో మొత్తం చూస్తే ఈ మధ్య ప్రమోషన్లు భయంకరంగా చేసేస్తున్నారు. సో ఇది ప్రమోషన్ అవసరం లేని సినిమా, ఎందుకంటే ఆల్రెడీ పుష్ప వన్తోనే దీనికి భయంకరమైన ప్రమోషన్ అయితే అయిపోయింది. ఇంకపోతే అన్ని థియేటర్లు కూడా పుష్ప టూకే ఇయటం అనేది ఇది ఒక కాంట్రవర్సీ. ఇకపోతే సినిమా టికెట్ల రేట్లు పెంచుకునేది అల్లు అర్జున్ గారికే ఎందుకు ఇచ్చారు, చిన్న సినిమాలు కూడా ఇవ్వచ్చు కదా అంటే దానికి చాలా అంటే చాలా టెక్నికల్ పాయింట్స్ అయితే మాట్లాడాల్సి వస్తుంది. అల్లు అర్జున్ గారికి అంత క్రేజ్ ఉంది, సో ఓకే. అలాగే సినిమా వ్యయం కూడా భయంకరంగా పెరిగిపోయింది, ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ క్రోర్స్ పెట్టారని చెప్తున్నారు. ఇంకా ఎక్కువ కూడా అయి ఉండొచ్చు ప్రమోషన్లు అన్నీ కలుపుకొని కూడా. ఇదంతా బీట్ చేసి రెండు వేల కోట్లు గెలుస్తుందా లేదా అన్నదే ఇప్పుడు మెయిన్ పాయింట్. సో నెక్స్ట్ వీడియోలో దీని గురించి క్లియర్గా మాట్లాడుకుందాము. ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్ అయితే. టికెట్లు కూడా అన్నీ ఖాళీగానే కనిపిస్తూ ఉన్నాయి, అది ఎప్పుడు ఫిల్ అవుద్దా అని చెప్పి నేను చూస్తూ ఉన్నాను, ఎందుకంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి ఎవ్వరు ఎక్కువగా ఆసక్తి చూపట్లేదేమో. ఓకే గాయస్, నేను మీ రాజు, ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.